ఇది ఈ ముంగటనేమో ఏనుగు టైప్ వచ్చేసి కొమ్ములు ఉన్నాయి. ఇక్కడ సైడ్ చూస్తే పులి టైప్ కనిపిస్తుంది, తోక ఉంది కదా. ఇది ఏంది ఇంతకు ఇది? మీరైతే కంపల్సరీ కామెంట్లో వేయండి, ఏదో నాకైతే తెలియకొచ్చింది. పద్నాలుగు శతాబ్దంలోని ఎటువంటి శత్రువులైనా ఈ కోట మీద దాడి చేయాలంటే ఫస్ట్ పెన్నా నదిని దాటాలి.
Hi friends, welcome back to Bayya motor vlogs one.
Friend welcome back to Bayya motor vlogs one. Gandikota వచ్చేసి మనకు జమ్మలమడుగు నుంచి పదిహేను కిలోమీటర్ల లోపల ఉంటుంది అన్నమాట. ఇది కోటకు పద్నాలుగు వందల శతాబ్దంలోని శ్రీకృష్ణ దేవరాయలు, చాణక్య రాజులు, గోల్కొండ నవాబులు, బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఐదు రాజులు అయితే కోటను అయితే పరిపాలన.
మహమ్మదీయులు.
లాస్ట్కి వచ్చిన బ్రిటిష్ రాజులు అయితే కోటను అయితే పరిపాలించారు. మన Gandikota కొంచెం లోపలికి వెళ్తే విలేజ్ కూడా ఉంటుంది. మన Gandikota కోట వచ్చేసి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. కోట కానుకుంటేనే పెను నది అయితే ఉంటుంది. ఇలాంటి కంటెంట్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళకైతే ఎంటర్ అయిపోదాం.
డోర్ చూసినా చాలా గట్టిగా డోర్ ఉన్నాయన్నమాట. ఈ కోటకు వచ్చేసి మనకి ఏంటంటే ఈ కోట ఉంది కదా, బ్యాక్ సైడ్ నుంచి దాడి చేయడానికి రాదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ మొత్తం నది ఉంది కాబట్టి దాడి చేయడానికి రాదు. ఎవరు ఎటువంటి శత్రువులైనా దాడి చేయాలంటే ఫస్ట్ ముంగడికి రావాలి కాబట్టి ఇంత పెద్ద డోర్ అయితే మనకి నిర్మించారన్నమాట శ్రీకృష్ణ దేవరాయలు అనమాట ఇది. ఈ కోటకు వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు వచ్చేసి పద్నాలుగు శతాబ్దంలో కోట అనేది నిర్మించిండు. దగ్గర దగ్గర ఈ కోటకైతే ఐదు ఐదు మంది రాజులు అయితే కోట పరిపాలించారన్నమాట. లాస్ట్ వచ్చేసి మా బ్రిటిష్ వాళ్ళు అయితే పరిపాలించిన తర్వాత దీనికి లోపలికి వచ్చే విలేజ్ అవుతుంది మనకు. ఎందుకుందంటే విలేజ్ బ్రిటిష్ వాళ్ళకి బ్రిటిష్ కాలంలో వచ్చేసి పని పని చేస్తారు కదా, పని వచ్చేసి చేసే వాళ్ళు మొత్తం ఇక్కడ ఇక్కడ సెటిల్ అయిపోయారు అన్నమాట. Gandikota వచ్చేసి మనము చూడండి ఒకసారి ఇక్కడ రండి మేము ముంగడికి. కోట లోపలికి వచ్చినాక మనకి ఎదురుగా కనబడుతుందా ఆ చార్మినార్ అనమాట. అది మహమ్మదులు వచ్చే తర్వాత దీన్ని అయితే చార్మినార్ పిలుచుకుంటారు. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళు వస్తారు కదా, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత దీన్ని అయితే పావురాల స్థలం అని పేరు అయితే పెట్టిరన్నమాట బ్రిటిష్ వాళ్ళు. ఇది వచ్చేసి జైలు ఉన్న జైలు వచ్చేసి మనకి ఇది ఇలా కనబడుతుందా అదే అనమాట జైలు. ఇది వచ్చేసి మాధవరాయ టెంపుల్. ఆల్రెడీ మనకు కొంచెం ముంగడికి పోతే మాధవరాయ టెంపుల్ ఉంటుంది మన కోటలో వచ్చేసి. మన జుమ్మా మసీద్, జుమ్మా మసీద్ అయితే కొంచెం ముంగడికి పోతే ఉంటుంది మన కాడ. జుమ్మా మసీద్ టైం అయిపోయింది కాబట్టి క్లోజ్ చేసేసి ఇప్పుడు. చార్మినార్, చార్మినార్ ఇప్పుడు చూపించిందా మీకు, ఇది కనబడుతుందా? అదే దాన్ని చార్మినార్ అంటారు. తర్వాత ధాన్యగారం అనమాట. ఇది కొంచెం లోపలికి వెళ్తే మనకి అది అది కూడా చూపిస్తాను మీకు నేను. లాస్ట్ కనబడుతుంది రంగనాయక కుల టెంపుల్ అనమాట ఇది. ఈ టెంపుల్ కూడా లోపలికి ఉన్నది. ఫస్ట్ మనం వచ్చేసి అన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ మనం జైలు ఉంది కదా బందిఖానా, బందిఖానా దగ్గరికి వెళ్దాం మనం. అనిపిస్తుందా? ఇదే బందిఖానా అనమాట. కొంచెం బందిఖానా లోపలికి వెళ్దాం మనం. ఇదే అనిపిస్తుందా? ఇదే బందిఖానా అనమాట మనకు. ఇది Gandikotalo ఉన్న Penna Nadi దగ్గర ఉన్నాం. Penna Nadi ఎందుకంటే మన ఆ కాలంలో వచ్చేసి పద్నాలుగు శతాబ్దంలోని ఎటువంటి శత్రువులైనా ఈ కోట మీద దాడి చేయాలంటే ఫస్ట్ పెన్నా నదిని దాటాలి. రండి మీరు కనిపిస్తుందా? ఈ పెన్నా పెన్నా దాటే ఈ కోట లోపలికి ఎంట్రీ కావాలన్నమాట. అందుకోసము ఏ ఎటువంటి రాజు చేత కానీ బ్యాక్ సైడ్కి వెళ్ళి అసలు దాడి చేయలేరు కోట కోట పైకి అయితే. ఏం చేసినా ముంగడికి చేయాలి దాడి. ఇంతకుముందు చూపించిన ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ కాడికి వెళ్ళి దాడి చేయాలన్నమాట కోట పైకి. మనం చూసుకోండి, చాలా అద్భుతమైన కోట. ఒక పెద్ద కొండని చీరుకో చీల్చుకొని వచ్చిన పెను నది అనమాట ఇది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. ఇంత పెద్ద సామ్రాజ్యం సృష్టించిన కృష్ణదేవరాయలు కానీ చాలా మంది ఐదు మంది రాజులు పాలించారు కదా. ఆ కింద కోట చూడండి ఏ విధంగా కట్టిరో కింద, చాలా భయంకర. కిందికి వెళ్ళి చూస్తే మటుకు భయం పడతాం, అంత విధంగా అయితే కట్టిరన్నమాట. మ్యాక్సిమం శ్రీ శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నప్పుడు అయితే రంగనాయక టెంపుల్ అనమాట ఇది. మనకి రైట్ సైడ్ చూసుకుంటున్నాం రంగనాయక టెంపుల్, ఇది చాలా ఫేమస్ అనమాట ఆ కాలంలోనే. సో ఆ టెంపుల్ కాడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. చూసిండ్రా స్టార్టింగ్ ఎంట్రెన్స్ గుడిలకి ఇది. ఈ గుడికి ఏంటంటే కృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఈ గుడి వచ్చేసి చాలా అద్భుతంగా ఉండే గుడి అయితే ఇదైతే. దీని తర్వాత ఐదు మంది రాజులు పాలించారు కదా, ఆ తర్వాత మొత్తం దీనిపై యుద్ధం చేసిన వాళ్ళ ఔరంగజేబులు గుడి మొత్తం నాశనం అయిపోయింది. నేను లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి ఒకసారి మీకు అనిపిస్తుందా అది మెయిన్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ గుళ్ళకి అయితే వచ్చి ఔరంగజేబులు చేసిన తర్వాత యుద్ధం చేసిన తర్వాత గుళ్ళకి తీసేసి వేరే వేరే పెట్టిర్రు. Gandikota ను పరిపాలించిన తర్వాత ఇది కట్టింది వచ్చేసి మన్మధు రాజుల అన్నమాట ఇది. ఎందుకంటే చాలా ఐదు మంది రాజులు పరిపాలించారు, బ్రిటిష్ వాళ్ళు కూడా పరిపాలించింది కదా. జుమ్మా మస్జిద్ అన్నమాట ఇది. జుమ్మా మస్జిద్ లోపలికి ఒకసారి వెళ్దాం మనం. చూసుకోండి, జుమ్మా మస్జిద్కి ఎంటర్ అయిన తర్వాత ఈ డోర్లు ఉన్నాయి కదా, ఈ డోర్ వచ్చేసి ఆకారమైన డోర్లు ఏ విధంగా ఉన్నది చూడండి, స్టాండర్డ్ తయారు చేసారు. మస్జిద్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇది కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ. ఇవి ఎందుకున్నాయా అంటే కోటల రా ఇప్పుడు రాజుల కాలంలో వచ్చేసి మహమ్మద్ రాజులు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ కానీ ఉంటారు కదా, రిలేషన్స్ ఎవరైతే ఉండని కాబట్టి ఇదంతా ఇది చాలా పెద్ద కుటుంబం అన్నమాట మహమ్మద్ రాజులది. ఇది అనిపిస్తుందా? పద్నాలుగు శతాబ్దంలో ఉన్న కళ నైపుణ్యం ఏ విధంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మనము మస్జిద్ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా అయితే ఉంటుందో.
మొత్తం మనం సినిమా పని చూసాం కదా, లాస్ట్ లాస్ట్గా ఉన్నది మనకు వచ్చే ధాన్యాగారం. ప్రతి రాజు ప్రతి ఒక్క రాజు వచ్చిన తర్వాత మనకి ధాన్యాగారం ఉంది, అలా ధాన్యమే దాపెట్టుకున్నారు. దగ్గరికి వెళ్దాం. మనం మనకు అనిపిస్తుంది ధాన్యాగారం కదా, రాజులు అయితే మొత్తం ఇలా ధాన్యం దాపెట్టుకున్నారు, అది నిత్యావసరాలు తీసుకోనికి మొత్తం. కానీ ఇది ఇది ఉంది కదా స్టార్టింగ్, ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. మనకు వచ్చేసి ఇంకోటి లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నది ఎంట్రన్స్. అది ఫస్ట్ ఇది చూడండి, ఇది మ్యాక్సిమం క్లోజ్ చేసేసి ఇది మ్యాక్సిమం మనకు నైన్ తర్వాత ఓపెన్ చేస్తారంట ఇది. ఒకసారి మీరు చూడండి, ఇది ఈ ముంగటనేమో ఏనుగు టైప్ వచ్చేసి కొమ్ములు ఉన్నాయి, ఇక్కడ సైడ్ చూస్తే పులి టైప్ కనిపిస్తుంది, తోక ఉంది కదా. ఇది ఏంది ఇంతకు ఇది? మీరైతే కంపల్సరీ కామెంట్లో వేయండి, ఏదో నాకైతే తెలియకొచ్చింది, కామెంట్లో కంపల్సరీ వేయండి. మనకి దీనికి వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఇది. ఇక్కడ ఇక్కడైతే ఏనుగు ఉంది, ఎందుకంటే ఏనుగు ఆకారం తెలుసు కాబట్టి ఏనుగు అనమాట. నక్క సైడ్ ఏముందో తెలియకొచ్చింది. ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ పిరంగి ఉంది. ఇదిగోండి, ఇగో డిజైన్ ఒక రాయి పైన ఒక అద్భుతంగా చెక్కిరన్నమాట ఇది. ఇది ఒకటి మనకి ఇలా కనిపిస్తుంది పిరంగి. మనకు ఔరంగజేబులు దాడి చేసిన తరుణంలో ఇదైతే రిపేర్ అని చెప్పారు ఇక్కడ వాళ్ళు. కోటలోపలికి ఎంట్రీ కానీ కొంచెం దూరంలోనే మనకు పెద్ద కొండ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మొత్తం పెద్ద కొండ అది. దాన్ని లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం దాన్ని. ప్రతి ఒక్క రాజు ఏంటంటే అలా అవసరాలకు కానీ తీర్చుకునే అనమాట ఈ బావి. ఒక రాజానికి సరిపోయేంత అంత పెద్దగా ఉంది బావి అయితే ఇది. ఇది మనం కోట లోపలికి ఎంటర్ అయిన తర్వాత కొనేరన్నమాట ఇది. లాస్ట్ చూడండి ఏ విధంగా అయితే డిజైన్ అవుతుంది ఇది, ఎంత గట్టిగా అయితే కట్టేసిర్రు చూసింది కదా. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.